ఈ నెల 20న పారా స్పోర్ట్స్ అథ్లెటిక్ ఈవెంట్ జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలి. 8వ తరగతి నుంచి పీజీ వరకు చదువుకున్న విభిన్న ప్రతిభావంతులు ఈ నెల 20న కర్నూలు స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో జరిగే పారా స్పోర్ట్స్ అథ్లెటిక్ ఈవెంట్లో పాల్గొనాలని Stephen Hawking para sports association of Kurnool జిల్లా అధ్యక్షులు ఎల్లప్ప కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని Stephen Hawking para sports association of Kurnool జిల్లా కార్యాలయంలో అధ్యక్షులు ఎల్లప్ప విలేకరులతో మాట్లాడారు. కర్నూలు స్పోర్ట్స్ అథారిటీ స్టేడియంలో ఈ నెల 20న జరిగే పోటీలలో విభిన్న ప్రతిభావంతులు ఉండాలని, జిల్లా, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని ఎల్లప్ప కోరారు. ఈ కార్యక్రమంలో కోశాఖాధికారి సురేష్ నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు మద్దిలేటి తిమ్మప్ప తదితరులు పాల్గొన్నారు.
స్థాయికి కమిటీకి రాష్ట్ర స్థాయికి పంపించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా జిల్లాలోని వాళ్ళు ఈ యొక్క వాటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా పాల్గొని విజయవంతం చేస్తారని, మీ యొక్క ప్రతిభను వెలికి తీసుకోవడానికి ఇది ఒక సదావకాశం కాబట్టి దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని విజయవంతం చేయాలని కూడా మరొకసారి కోరుతా ఉన్నాం. చదువుతున్నటువంటి 8వ తరగతి నుండి పీజీ వరకు చదువుతున్నటువంటి విభిన్న ప్రతిభావంతులు అందరూ కూడా ఈ నెల 20వ తారీఖున అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించేటువంటి పారా స్పోర్ట్స్ అథ్లెటిక్స్ ఈవెంట్స్లో పాల్గొని రాష్ట్ర స్థాయి స్పోర్ట్స్కి అర్హులుగా పొంది మీ ప్రతిభను రాష్ట్ర స్థాయిలో కూడా ప్రదర్శించి రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయిలో మీరు రాణించగలిగితే అంతర్జాతీయ స్థాయిలో మొదటి 2, 3 బహుమతులు తీసుకురాగలిగితే మొదటి బహుమతికి 7 కోట్లు, రెండో బహుమతికి 5 కోట్లు, మూడో బహుమతికి 3 కోట్లు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవలనే ప్రకటించడం జరిగింది. మరి ఇది ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క విభిన్న ప్రతిభావంతుడు కూడా సద్వినియోగం చేసుకొని రేపు ఈ నెల 20వ తారీఖున అవుట్డోర్ స్టేడియంలో జరిగేటువంటి ఈవెంట్స్లో ప్రతి ఒక్క విభిన్న ప్రతిభావంతులు పాల్గొని మీ ప్రతిభను చాటుకొని మీకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనల్ని ఇతరులతో సమానంగా గుర్తించి మనల్ని కూడా ఎంకరేజ్ చేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం, మరి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రోత్సాహాలు పొంది మన భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. మరి జిల్లాలోని విభిన్న ప్రతిభావంతులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ నెల 20వ తారీఖున జరిగేటువంటి ఈవెంట్స్లో పాల్గొని మీరు రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో అలాగే జిల్లా స్థాయిలో విభిన్న ప్రతిభావంతులలో ఉన్నటువంటి ఆటలలో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడంతో పాటుగా గ్రామ స్థాయి నుండి జిల్లా, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి, జాతీయ స్థాయి నుండి అంతర్జాతీయ స్థాయి వరకు కూడా వాళ్ళ యొక్క ప్రతిభను వెలికి తీయాలనేటువంటి ఉద్దేశం. అలాగే ఇతరులతో పాటుగా ఇతర అంటే అన్ని అవయవాలు ఉన్నటువంటి పర్సన్స్కి పారా స్పోర్ట్స్, అథ్లెటిక్స్ ఇట్లా స్పోర్ట్స్ ఏ విధంగా అయితే ఇతరులకు పెడతా ఉన్నారో ఆ విధంగానే విభిన్న ప్రతిభావంతులకు కూడా అంతర్జాతీయ స్థాయిలో పారా స్పోర్ట్స్ జరుగుతున్నటువంటి విషయం మీ అందరికి తెలిసిందే. మరి అందులో భాగంగానే రాష్ట్ర స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో పారా స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి జిల్లాలో కూడా కమిటీలు ఏర్పాటు చేస్తూ ఆ జిల్లా కమిటీల ఆధ్వర్యంలోన జిల్లా స్థాయిలో పారా స్పోర్ట్స్, అథ్లెటిక్స్ ఈవెంట్స్ నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగానే కర్నూలు జిల్లాలో Stephen Hawking para sports association of Kurnool అనేటువంటి కమిటీ సొసైటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సొసైటీ ఆధ్వర్యంలో